నెల్లిమర్ల janasena టీడీపీ బీజేపీల ఉమ్మడి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థిగా శ్రీమతి లోకం మాధవి గారు, భర్త లోకం ప్రసాద్ గారు కంప్యూటర్ సైన్స్ లో B.E పూర్తి చేసి ప్రతిష్టాత్మక ఇస్రోలో ప్రోగ్రామర్గా సంవత్సర కాలం పాటు పనిచేసి తర్వాత అమెరికాలో ఎంఎస్ డిగ్రీ తీసుకొని సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. ఉత్తరాంధ్ర ప్రాధాన్యత అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భర్తతో కలిసి మిరాకిల్ సాఫ్ట్వేర్ సంస్థని విజయనగరంలో పెట్టి మూడు వేల మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు సృష్టించారు. నైపుణ్యమైన విద్య ప్రామాణికంగా రెండు వేల తొమ్మిదిలో మిరాకిల్ ఎడ్యుకేషనల్ సొసైటీని ప్రారంభించి అత్యాధునిక కోర్సులను అందిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినా ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని మొదలుపెట్టి అక్రమ నిర్మాణాలు, కలుషిత నీరు, మిమ్స్ ఉద్యోగులు, సిపిఎఫ్ ఆక్వా పరిశ్రమ కార్మికుల, మత్స్యకార గ్రామాల, భోగాపురం భూ సమస్యలపై స్పందిస్తూ రైతు సమస్యలపై పల్లెల్లో రైతు గర్జన, గిట్టుబాటు ధర, మత్స్యకార సమావేశాలు, యువ కెరటం, మహిళా శక్తి కార్యక్రమాలు, మిచాంగ్ తుఫాన్, అకాల వర్షాల బాధిత రైతులను పరామర్శించి ఆర్థిక సాయం చేసి ఆదుకున్నారు. అంగన్వాడీ వర్కర్ల సమ్మెకు మద్దతుగా ఒకరోజు గౌరవ వేతనంగా నాలుగు లక్షలు, మిమ్స్ ఉద్యోగుల ధర్నాకు మద్దతుగా ఒక లక్ష రూపాయల విరాళం, ప్రభుత్వ స్పందన లేని లంకపేట ఏటిఒడ్డు రోడ్డుకు మరమ్మతులు, తన సొంత డబ్బుతో మూడు వేల మంది పేద విద్యార్థులకు ఉచితంగా ఎంసెట్ కోచింగ్, స్కాలర్షిప్, కలుషిత నీరు ప్రభావిత మత్స్యకార గ్రామాలకు వాటర్ ట్యాంక్తో నీళ్ల సరఫరా, blood camps, medical camps, Kantakapalli రైలు ప్రమాద క్షతగాత్రుల బాగోగులు చూసి ఉచిత మందులు ఇచ్చి గమ్యస్థానాలకు చేర్చారు. నియోజకవర్గంలో నాలుగు దేవాలయాల నిర్మాణాలు, మరమ్మతులకు పది లక్షలకు పైగా, హాస్పిటల్స్ కి రెండు లక్షలు, జీచోడవరం గ్రామంలో వాటర్ ట్యాంకుకు విరాళాలిచ్చి ప్రతిరోజు పనులు పర్యవేక్షించారు. పారిశ్రామిక అనుభవంతో చంపావతి నది నీళ్లను పంటలకు మళ్లించి పరిశ్రమలతో అరవై ఒక్క శాతం నిరక్షరాస్యత రూపుమాపి మహిళా సాధికారతతో నెల్లిమర్లను మోడల్ సిటీగా మార్చడమే ధ్యేయంగా కంకణం కట్టుకుని వస్తున్న శ్రీమతి లోకం మాధవి గారిని మీ ఓటుతో దీవించాలని మనవి. జై జనసేన, జై జై జనసేన.